హాయ్ ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో నేను ఆరవ తరగతి నుంచి పదవ తరగతి వరకు డిఎస్సికి ఏ టెక్స్ట్ బుక్స్ చదవాలో చెప్పబోతున్నాను. ఆరవ తరగతి తెలుగు టెక్స్ట్ బుక్ తెలుగు బాట అని పేరుతో ఇచ్చారు. ఆరవ తరగతి social text book semester one, semester two. రెండు వేల ఇరవై మూడులో sixth class maths, science, English text books change అయ్యాయి. హనీ ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్ను హనీ సర్కిల్ అనే పేరుతో ఇచ్చారు. Science text book semester one, semester two, maths text book semester one, semester two, maths, science, English text book రెండు వేల ఇరవై మూడులో మారాయి sixth class. Seventh class Telugu text book Telugu బాట అనే పేరుతో ఇచ్చారు. సెవెంత్ క్లాస్ బుక్స్ రెండు వేల ఇరవై ఒకటిలో అన్ని బుక్స్ మారాయి. Seventh class social semester one, semester two books. రెండు వేల ఇరవై మూడులో seventh class maths, science, English text books మారాయి. Seventh class English text book honey comb అనే పేరుతో ఇచ్చారు. ఇది science text book semester one, semester two. Seventh class maths text book semester one, semester two. Maths, science, English ఈ మూడు కూడా రెండు వేల ఇరవై మూడులో మారాయి. Eighth class Telugu text book Telugu బాట అనే పేరుతో ఇచ్చారు. ఎయిత్ క్లాస్ బుక్స్ అన్నీ రెండు వేల ఇరవై రెండులో మారాయి. Eighth class maths text book semester one, semester two. Eighth class English text book honey dew అనే పేరుతో ఇచ్చారు. Eighth class biology text book semester one, semester two books. Eighth class సోషల్ని మూడు టెక్స్ట్ బుక్లుగా ఇచ్చారు. పాలిటీకి ఒక టెక్స్ట్ బుక్, ఇది పాలిటీ టెక్స్ట్ బుక్. జాగ్రఫీకి ఒక టెక్స్ట్ బుక్, ఇది జాగ్రఫీ ఇది. హిస్టరీకి ఒక text book. Total three books సోషల్కి, history ఒకటి, జాగ్రఫీ ఒకటి, పాలిటీకి ఒకటి.
Eighth class physics text book semester one, semester two. Ninth class books రెండు వేల ఇరవై మూడులో మార్చారు అన్ని బుక్స్. ఈ ninth class Telugu text book Telugu Parimalam అనే పేరుతో ఇచ్చారు. Ninth class English text book Beehive అనే పేరుతో ఇచ్చారు, Beehive. Ninth class biology only ఒక టెక్స్ట్ బుక్, దీంట్లో త్రీ లెసన్స్ మాత్రమే ఉంటాయి. నైన్త్ క్లాస్ బయాలజీకి ఒకటే టెక్స్ట్ బుక్, దీంట్లో మూడు లెసన్లు మాత్రమే ఉంటాయి. ఫైవ్, సిక్స్, ట్వెల్వ్ చాప్టర్స్ అంతే. Ninth class physics text book semester one, ninth class physics semi book semester two, ninth class maths text book semester one, semester two books రెండు. Ninth class social four books, హిస్టరీకి ఒకటి, ఇది హిస్టరీ టెక్స్ట్ బుక్, జాగ్రఫీకి ఒక టెక్స్ట్ బుక్, పాలిటీకి ఒక టెక్స్ట్ బుక్, ఎకానమీకి ఒక text book. Ninth class social books మొత్తం నాలుగు, ఎకానమీకి ఒకటి, పాలిటీకి ఒకటి, జాగ్రఫీకి ఒకటి, హిస్టరీకి ఒకటి. టెన్త్ క్లాస్ బుక్స్ ఈ ఇయర్ చేంజ్ అయ్యాయి, కానీ సిలబస్లో ఓల్డ్ బుక్సే ఇచ్చారు కాబట్టి ఓల్డ్ బుక్స్ చదవాలి. ఒకవేళ డిఎస్సి కానీ లేట్ అయితే అప్పుడు new books two thousand twenty four books కూడా చదవాల్సి ఉంటుంది. Old books tenth class Telugu text book, English text book Our World Through English, tenth class English text book, biology text book, social text book, physics text book, maths text book. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.